హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక రెండు మూడు tailoring tips అయితే చెప్తానండి. లైనింగ్ని తడిపి ఆరబెట్టాలా లేదా అనేది చాలామందికి డౌటు. అయితే ఖచ్చితంగా తడిపి ఆరబెట్టి ఐరన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. కట్ చేసే ముందు అసలు మనకి క్లాత్ ఎలా ఉంది, ఆ బొమ్మలు ఉన్నాయా, దానిపైన కార్టూన్స్ ఉన్నాయా, అవన్నీ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఒక సైడు చిన్న బార్డర్ వచ్చింది, ఇంకొక సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్ ఉన్న వైపే హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. అది కూడా కరెక్ట్గా సరిపోతుంది లేదో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకున్నాను కదా, ఫోర్ ఫోల్డింగ్ చేశాను. అంటే హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి ఫోర్ ఫోల్డింగ్ చేస్తే ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ అవుతాయి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవండి. కరెక్ట్గా వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసుకుని, నాకు బార్డర్ వచ్చేసింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అంత తీసుకున్నాను అంతే. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనకి హ్యాండ్ డౌన్ కావాలి కదా, మనకి ఆర్మ్ లూజ్ని బట్టి హ్యాండ్ డౌన్ అనేది ఉంటుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి అంటే ఎనిమిదిన్నర, ఎనిమిది పావు, ఎనిమిది ముప్పావు, ఎనిమిది నెంబర్ తోటి మనకి ఎంత వచ్చినా కూడా ఆర్మ్ లూజ్ అనేది మూడు పావు పెట్టుకోవాలి. అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మూడు పావు పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ మూడు పావు ఉంది కదా, ఇక్కడ కూడా ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మీకు కరెక్ట్గా లైన్ వస్తుంది. ఇప్పుడు ఆర్మ్ లూజు కరెక్ట్గా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. మీకు స్కేల్తోనే స్ట్రైట్గా వస్తుంది హ్యాండ్తో కన్నా. ఇప్పుడు ఇది ఎనిమిదో నెంబర్ కదా, ఇలా క్రాస్గా పాతుకు రెండించులకు మార్కింగ్ వేసుకోవాలి. ఎనిమిదో నెంబర్ వస్తే ఏ నెంబర్ వచ్చినా షోల్డర్ దగ్గర వన్ ఇంచే, అది పక్కా మాట, ఎలాంటి మార్పు ఉండదు. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. తర్వాత మళ్ళీ ఈ కరువు స్కేల్ని ఉల్టా చేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర మన వైపుకి వన్ ఇంచు, ఈ ప్లస్ గుర్తులాగా వస్తుంది, అక్కడ ఒక హాఫ్ ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, నెంబర్తో సంబంధం లేదు, ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్ అనమాట. మళ్ళీ కరువు స్కేల్ తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు పాతకు ఆరు ఇంచులు, పాతకు ఆరు ఇంచులకి మార్కింగ్ వేసేసాను. ఇలా క్రాస్గా లైన్ వేసాను. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. మీరు ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది తొందరగా వస్తుందండి. టిప్స్ చాలా ఇంపార్టెంట్ టైలరింగ్లో. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం అనుకునే కన్నా ఎంత బాగా నేర్చుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. సైడ్కి మనకి జాయింట్లు పడతాయండి. సో నా మనకి జాయింట్లు పడాలంటే క్లాత్ కావాలి కదా, ఎక్కడ పడితే అక్కడ తీస్తే మనకి తక్కువ అయిపోతుంది అనమాట. ఎంత పెద్ద క్లాత్ తీసుకున్నా కూడా సరిపోదు. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా లోత్ అనేది నీట్గా తీసేసుకోండి.
ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్లో తీసామని తెలియడానికి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు తెలిసిపోతుంది. ఇప్పుడు మనకి కొంచెం క్లాత్ ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలన్నమాట సైడ్కి జాయింట్ వేయడానికి. సో చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మీరు ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది తొందరగా వచ్చి తీరుతుంది. Thank you for watching.